శ్రీను చేత నిజం చెప్పించి అప్పుని నిర్దోషిగా నిరూపించి యామిని కుట్రను తెలుసుకుని కావ్యకు తన ప్రేమను చెప్పిన రాజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీను నిజం చెప్పాడా? మరి అప్పుని నిర్దోషిగా ఎలా నిరూపించాడు రాజ్? మరి తన ప్రేమ విషయం చెప్తే యామిని ఏం చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే కావ్యరాజులు ఇద్దరూ కూడా రేవతి దగ్గరికి వస్తారు. ఎందుకంటే రేవతితో వాడిని చూశానని రాజు చెప్పేసరికి నిజమా అని చెప్పాను. కానీ అవును నాకు గుర్తుంది, ఆ రోజు మీరు నేను కారు ఎక్కి రాబోయేసరికి రేవతి అక్క వాడితో మాట్లాడింది, రేవతి అక్కని కలిస్తే అంతా తెలుస్తుంది అని చెప్పి రాజ్ కావ్య బయలుదేరతారు. అప్పటికే ఇందిరాదేవి కాస్త తన మనవరాలతో మాట్లాడుకుని తనకు సహాయం చేయడం కోసం ఇందిరాదేవి అక్కడికి వస్తుంది. రాజ్ కావ్య వచ్చినట్టున్నారు నానమ్మ అని చెప్పాను. కానీ ఇంకా ఇందిరాదేవి కాస్త లోపలికి వెళ్ళి దాక్కుంటుంది. అంటే వెనక నుంచి డోర్ ఉండడంతో ఆ వెనక డోర్ నుంచి బయటికి పంపించేస్తాడు రేవతి వాళ్ళ ఆయనైతే. పంపించేసేసరికి రండి కావ్య అని చెప్పాను. కానీ ఏంటి ఎలా వచ్చారు అని చెప్పనేసరికి మీతో ఒక సహాయం చేయాలి, మీరు మాకు హెల్ప్ చేయాలి అని. కానీ నేను మీకు హెల్పా ఏంటి అని చెప్పనేసరికి అక్క ఆ రోజు నేను కళావతి గారు కారెక్కి వెళ్ళబోతూ ఉండగా అప్పుడు నువ్వు ఒక అబ్బాయితో మాట్లాడావు కదా, వాడి పేరు శ్రీను అని చెప్పనేసరికి అవును శ్రీను అయితే ఏంటి అనగానే వాడి వల్లే నా చెల్లి ప్రాబ్లంలో పడింది, వాడు ఏసీపీ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వడం వల్లే మా చెల్లిని ఉద్యోగం తీసేశారు అని చెప్పాను. కానీ ఏం చెప్తున్నావు కావ్య, వాడి వల్ల అప్పు ఉద్యోగం పోవడం ఏంటి అని చెప్పాను. కానీ అవునండి అని చెప్పి మొత్తం విషయం చెప్తుంది. అవునా, ఇప్పుడే వాడిని తీసుకురమ్మని చెప్తాను అని ఏమండి అని చెప్పనేసరికి ఏంటి రేవతి అనగానే అర్జెంటుగా వెళ్ళి సీన్ గాడిని ఇక్కడికి తీసుకురండి అని చెప్పనేసరికి శ్రీనుని కాస్త తీసుకొస్తారు. అలా సీనుని తీసుకొచ్చిన తర్వాత ఏంటక్క రమ్మన్నావు అనగానే కావ్య రాజులు ఇద్దరు బయటకు వస్తారు. ఏంటి మేడం, ఏంటి సార్, ఎందుకు రమ్మన్నారు నన్ను అనగానే నీకు అప్పు తెలుసా అనగానే అప్పు ఎవరు అని చెప్పాను. కానీ పోలీస్ ఇన్స్పెక్టర్ అపూర్వ అని చెప్పాను. కానీ ఆ మేడం మీకెలా తెలుసు మేడం అని చెప్పనేసరికి తను ఎవరో కాదు కావ్య వాళ్ళ చెల్లెలు అని చెప్పనేసరికి అవునా, ఏంటి నా చెల్లెల్ని తప్పుదోవ పట్టించి లంచం ఇస్తున్నట్టు ఏసీపీ వాళ్ళకి చెప్పింది నువ్వేనా, నా చెల్లెలు నిన్ను నిజంగా లంచం అడిగిందా అని చెప్పాను. కానీ అది అది అనగాని ఏంట్రా సీను, నిజంగా అప్పు ఉద్యోగం పోవడానికి కారణం నువ్వా, అప్పు ఏం చేసిందిరా, అప్పు చాలా మంచిది కదా, నువ్వెందుకురా అలా చేసావు అనగానే అక్క అది నిన్ను కావాలని చేయలేదక్క, ఒక ఆవిడ నాతో చేయించింది అని చెప్పనేసరికి ఎవరు చేయించారు అనగానే యామిని అనే యామిని మేడం చేయించింది అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి యామిని చేయించిందా, యామిని నీ చేత ఏం చేయించింది అనగానే అప్పు మేడంకి యామిని మేడంకి పడదంట సార్, అప్పు మేడం ఒకసారి యామిని మేడంని కొట్టారంట, ఆవిడ మీద కక్ష పెట్టుకుని కావాలని అప్పు మేడంని టార్గెట్ చేసి లంచం ఇస్తున్నానని చెప్పి అవును సార్ అని చెప్పనేసరికి, అంటే ఇప్పుడు యామిని చేయమన్నందుకే నువ్వు చేసావా, అసలు అప్పుకి నీకు ఎలాంటి పగ లేదా అని చెప్పాను. కానీ ఆవిడతో నాకెందుకు పగ ఉంటుంది సార్, అప్పు మేడం చెప్తేనే చేశానే తప్ప నాకేమీ ఆవిడ సారీ యామిని మేడం చెప్తేనే చేశానే తప్ప నాకేమీ ఆవిడ మీద కక్ష లేదు అని చెప్పి ఇంకా సీను చెప్పడంతో, అది కాదక్క, ఇప్పుడు అప్పు ఉద్యోగం పోయింది, అప్పు ఎంతగానో బాధపడుతుంది, అప్పు ఉద్యోగం అప్పుకి కావాలి అంటే సీను సాక్ష్యం చెప్పాలి, అప్పు మీద ఎలాంటి కక్ష లేదని, అప్పు ఏ లంచం అడగలేదని, యామిని ఇదంతా చేయించిందని చెప్తేనే అప్పు ఉద్యోగం అప్పుకు వస్తుంది అని చెప్పి రేవతికి చెప్పేసరికి ఇంకా ఒరే సీను, అప్పు అంటే నాకు కావాల్సిన వాళ్ళురా, కావ్య వీళ్ళంతా కూడా నాకు కావాల్సిన వాళ్ళే, వాళ్ళు బాధపడితే నేను బాధపడతాను అనగానే, అక్క నువ్వు నాకు ఎన్నోసార్లు ఎన్నో హెల్ప్ చేశావు, కానీ ఇప్పుడు నువ్వు బాధపడుతూ నేను ఉండలేను. అసలు నిజానికి అప్పు మేడం నీకు తెలిసిన అమ్మాయిని నాకు తెలీదు, అలా అని తెలిస్తే నేను అసలు చెయ్యకపోదును, ఇప్పుడైనాకి మించిపోయింది లేదు, రేపు ఎలాగా కోర్టులో సాక్ష్యం చెప్పడానికి వెళ్ళాలి కదా, అప్పుడు నేను ఇదంతా యామిని మేడమే చేయమని చెప్పిందని చెప్పేస్తాను అని చెప్పనేసరికి చాలా thanks అని చెప్పాను. కానీ లేదు సార్, లేదు మేడం, రేవతి అక్క నాకు బాగా కావాల్సిన అక్క, అక్క సంతోషంగా ఉండడం కోసం మేము ఏమైనా చేస్తాము అని చెప్పి సీన్ అయితే చెప్తాడు. మరుసటి రోజు ఉదయాన్నే సీను కోర్టు దగ్గరికి అందరూ వచ్చేస్తారు. యామిని కూడా చాలా సంతోషంగా ఎవరికీ కనిపించకుండా లాస్ట్లో వచ్చి వెనకాల కూర్చుంటుంది. వెనకాల కూర్చునేసరికి రాజ్ కావ్య ఇద్దరు అందరూ వస్తారు, అప్పు కూడా వస్తుంది. ఇంకా సీనుని, ఏ సీను నువ్వేనా కావ్యకు లంచం ఇచ్చావు అని చెప్పనేసరికి అవును సార్ అని చెప్పాను. కానీ అది కావ్యం అప్పుకి లంచం ఇచ్చింది నువ్వేనా అని చెప్పాను. కానీ అవును సార్ అనగానే, అప్పు మిమ్మల్ని లంచం అడిగారా, ఇన్స్పెక్టర్ అపూర్వ మిమ్మల్ని లంచం అడిగారా షాప్ పెట్టుకోవడానికి అని చెప్పాను. కానీ నిజానికి అపూర్వ మేడం మమ్మల్ని ఏ లంచం అడగలేదు, అసలు అపూర్వ మేడం దగ్గరికి మేము అసలు ఏ షాపు పర్మిషన్ కోసం వెళ్ళలేదు. నిజానికి అపూర్వ మేడంని ఒక ట్రాప్ ప్రకారం మేము ఇరికించాము. అపూర్వ మేడంని ఇరికించి తన జాబ్ తీసేయమని చెప్పి మాకొకరు సుపారీ ఇచ్చారు, అందుకనే చేశాము. లేదంటే అపూర్వ మేడం మీద నింద వేయడానికి మాకేం అవసరం అనగానే, నీకు వేరే వాళ్ళు సుపారీ ఇచ్చారా, ఎవరు అని చెప్పాను. కానీ యామిని మేడమే సుపారీ ఇచ్చారు అని చెప్పనేసరికి యామిని ఎవరు యామిని అనగానే అదిగోండి అక్కడ కూర్చునున్నారు ఆవిడే యామిని అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. యామినిని తీసుకురండి అని చెప్పాను. కానీ యామినిని కాస్త కానిస్టేబుల్స్ తీసుకొస్తారు.
అసలు అపూర్వకి మీకు ఏంటి సంబంధం, తన మీద ఎందుకు ఈ తప్పుడు ఎలిగేషన్ తీసుకొచ్చారు అని చెప్పనేసరికి అది అది అనగానే చెప్పండి అనగానే తను నన్ను కొట్టింది, ఆ కోపంతోనే తను మిన్ని ఉద్యోగంలోంచి తీయించాలన్న ఉద్దేశంతో నేను ఇలా చేశాను అనగానే అసలు మీకు బాధ్యత ఉందా? ఒక బాధ్యత అయిన పౌరురాలిగా ఒక ఇన్స్పెక్టర్ మిమ్మల్ని కొట్టింది అంటే మీకు ఏదో తప్పే ఉండే ఉంటుంది. ఆ మాత్రం దానికి తన ఉద్యోగం తీసేసి తన మీద బ్యాడ్ రిమార్క్ వచ్చేటట్టుగా చేస్తారా? అసలు మీరు ఎలా ఎలా చేయగలుగుతున్నారు? అందుకనే మీకు 10 రోజులు శిక్ష వేస్తూ అదే 1,00,000 రూపాయలు జరిమానా కోర్టుకి విధించాల్సిందిగా సాక్ష్యం తీర్పిస్తున్నాను అని చెప్పి జడ్జి గారు చెప్పేసరికి అపూర్వ నీ జాబ్ ఎప్పట్లాగే నువ్వు చేసుకోవచ్చు, ఇక్కడతో ఈ కేసు క్లోజ్ అని చెప్పాను. కానీ ఏంటి కళావతి, ఏంటి యామిని, నా చెల్లెల్ని ఇబ్బంది పెట్టి నా చెల్లెలు ఉద్యోగం తీసేద్దామనుకున్నావా అని చెప్పాను. కానీ నిన్ను ఎంతగా నమ్మాను యామిని, కానీ నన్ను మోసం చేస్తావని అనుకోలేదు. కళావతి గారిని నన్ను ఒకటి చేస్తాను అని చెప్తూనే మా ఇద్దరి మధ్య దూరం పెంచుతూ వచ్చావు. నాకు ఇప్పుడు అంతా అర్థమవుతుంది. కళావతి గారికి ప్రాబ్లమ్స్ అన్నీ నువ్వే క్రియేట్ చేసి కళావతి గారు ఎప్పటికప్పుడు ఇబ్బంది పడుతూ నేను ప్రపోజ్ చేయాలనుకున్న ప్రతిసారి కూడా ప్రపోజ్ చేయనివ్వకుండా నువ్వు ఆటంకులు వేస్తూ ఉన్నావని ఇప్పుడు క్లియర్గా అర్థమైంది, ఇప్పుడు చెప్తున్నాను అని చెప్పి కళావతి గారు మీరంటే నాకు చాలా ఇష్టం, మిమ్మల్ని నేను ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నాను, నా మనసులో మాట మీకు చెప్పాలని ఎన్నో రోజుల నుంచి నేను ఎదురు చూస్తున్నాను, అందుకే ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి నా మనసులో మాట మీకు చెప్తున్నాను, మీరంటే నాకు చాలా ఇష్టం, I love you, మీరు ఒప్పుకుంటే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పనేసరికి ఇంకా వెంటనే కావ్య రాజుని హత్తుకుంటుంది. హత్తుకునేసరికి ఇంకా యామిని అదంతా చూసి షాక్ అయిపోతుంది. ఇన్ని రోజులు కళావతి గారికి ఎప్పుడెప్పుడు ప్రపోజ్ చేద్దామా అని ఎదురు చూసిన నాకు నీ ముందు ప్రపోజ్ చేసే అవకాశం వచ్చింది. ఇప్పుడు మేమిద్దరం సంతోషంగా ఉంటాము, వెళ్ళు జైలుకి వెళ్ళు, ఇక నువ్వు వచ్చేసరికి నీకు దిమ్మ తిరిగేటట్టు షాక్ కూడా ఇస్తాను కదా అని చెప్పనేసరికి బెయిల్ మీద వస్తాను అనుకని, మీకు బెయిల్ కూడా వచ్చే ఛాన్స్ లేదు మేడం, ఎందుకంటే 10 డేస్ ఖచ్చితంగా ఉండాలి, మీరు ఒక గవర్నమెంట్ ఉద్యోగం మీద ఎలిగేషన్ పెట్టారు కదా, సో అందుకని మీకు బెయిల్ మీద బయటకు వచ్చే అవకాశం లేదు అని చెప్పనేసరికి ఇంకా యామినికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో జైలుకి వెళ్ళిపోతుంది. ఇంకా అంతా ఇంటికి వచ్చేస్తారు. ఇంకా యామినికి ఉద్యోగం వచ్చేసరికి ఇంకా అప్పుకి ఉద్యోగం వచ్చేసరికి అప్పు చాలా సంతోషపడిపోతుంది. చాలా thanks బాబా అని చెప్పనేసరికి నీ వల్లే బావా, నీ తెలివితేటల వల్లే ఈ ఉద్యోగం మళ్ళీ నాకు వచ్చింది. లేదంటే నేను తప్పు చేసిన దానిలా జీవితాంతం బాధపడుతూ ఉండేదాన్ని. నేను తప్పు చేయలేదు అన్న విషయం నాకు తెలిసినా ఎవరి దగ్గర నిరూపించుకోలేని ఒక నింద నా మీద పడ్డ పోలీస్ ఇన్స్పెక్టర్ లాగే జీవితాంతం బాధపడుతూ ఉండేదాన్ని అని చెప్పనేసరికి, ఎందుకప్పు అంతలా టెన్షన్ పడతావు, నీకు నేను ఉన్నాను కదా, మీ అక్క నీకు తోడుగా ఉన్నన్ని రోజులు నీకేం కాదు. అమ్మ నానమ్మ మీకు గుడ్ న్యూస్ అని చెప్పనేసరికి ఏంట్రా అని చెప్పాను. కానీ కళావతి గారికి నేను ప్రపోజ్ చేశాను, యామిని ముందే ప్రపోజ్ చేశాను, కళావతి గారు కూడా యాక్సెప్ట్ చేశారు. అందుకే మా ఇద్దరి పెళ్ళికి మీరు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మా ఇద్దరికి పెళ్ళి చేస్తే హ్యాపీగా సంతోషంగా మేము హనీమూన్కి వెళ్తాం, మేము మా తమ్ముడు కళ్యాణ్ వాళ్ళతో కలిసి అని చెప్పనేసరికి మంచి వార్త చెప్పావురా అపర్ణ, ఇంకా మనం ఆలస్యం చేయడం అంత మంచిది కాదు. వెంటనే పంతులు గారిని పిలిపించి రాజ్కి రామ్కి కళావతికి పెళ్లి చేసేస్తే బాగుంటుంది. ఆలస్యం చేసే కొలది ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి, వీలైనంత తొందరలోనే పెళ్లి చేసేస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే యామిని 10 రోజుల్లో జైలు నుంచి వస్తుంది, తను వస్తే ఎలాంటి ఆటంకాలైనా పెట్టొచ్చు అనగానే సరే పంతులు గారిని పిలిపించి చేయిస్తాను అనగానే రుద్రాణి ఆంటీతో కూడా జాగ్రత్తగా ఉండండి అని రాజు చెప్పేస్తాడు. రుద్రాణి ఆంటీ ఏం చేసిందిరా అని చెప్పాను కానీ ఆ యామినితో కలిసి అన్ని పనులు చేసేది రుద్రాణి ఆంటీయే. ఎందుకంటే యామినికి ఇక్కడ విషయాలన్నీ అక్కడికి చేరవేసేది రుద్రాణి ఆంటీయే అని చెప్పాను కానీ ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఇదేంట్రా బాబు, నేను యామినితో మాట్లాడుతున్నానన్న విషయం ఎవరికీ తెలియదు, ఈ రాజుకి ఎలా తెలిసిపోయింది అని అనుకుంటూ ఉండగానే ఎలా తెలిసిపోయింది అని అనుకుంటున్నారా ఆంటీ, ఒకరోజు యామిని ఫోను టేబుల్ మీద ఉండగా మీరు ఫోన్ చేశారు, అప్పుడే మీ ఫోటో మీ నెంబరు నేను చూశాను, అప్పుడు నాకు అర్థమైంది యామిని మీరు కలిసే ఇదంతా చేస్తున్నారు, ఇక్కడ విషయాలన్నీ అక్కడ యామినికి చేరవేసేది మీరే అని నాకు క్లారిటీ వచ్చింది. అదే విషయం ఎప్పుడెప్పుడు చెప్దామా అని అనుకున్నాను, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను అంటూ రాజ్ చెప్పేసరికి ఒక్కసారిగా రుద్రానికి ఏం చేయాలో అర్థం కాదు. చూడు రుద్రాని, పిచ్చి పిచ్చి నాటకాలు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఇంట్లో ఉంచడం కుదరదు అని చెప్పాను, ఇంట్లోంచి బయటకి గెంటేస్తాను అని కూడా చెప్పాను. మరి ఇంకా నువ్వు అలాంటి పిచ్చి పనులే చేస్తుంటే ఏం చేయాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి? ఇంట్లోంచి బయటకి గెంటేయడం తప్ప వేరే ఆప్షన్ కనిపించట్లేదు అని చెప్పి ఇందిరాదేవి అయితే అంటుంది. మరి ఇప్పుడు రుద్రాని పరిస్థితి ఏంటి? యామిని మరి రాజ్ కావ్యాల పెళ్లి చెడగొట్టే ప్రయత్నాలు చేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.